తెలుగుదేశం జనసేన బలపరిచిన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఓటు ముద్రను వేసి ఆయన్ని అఖండ మెజారిటీతో
కదులుతున్నాడు మనకై మన కొరకై ఇంటింటికొస్తాడు. రణమై ఆరుణమై ఇక కదులుతున్నాడు మనకై మన కొరకై ఇంటింటికొస్తాడు. జనమెల్లరూ కోరుకునే కొత్త వేకువా ఆ జంట అడుగుతుంది నిన్నే అన్నయ్య. అలుపెరగని శ్రామికుడి లక్షణమేరా, ఎంతమందిలో ఉన్నా ఎదురు లేదురా. రణమై ఆరుణమై ఇక కదులుతున్నాడు మనకై మన కొరకై ఇంటింటికొస్తాడు. రణమై.
మొన్ననే విద్యార్థులకు ఏదో ట్యాబ్లు ఇచ్చామని చెప్తా ఉన్నాడు. ట్యాబుల ద్వారా సుమారు వెయ్యి కోట్లు దోపిడీ చేసిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం చెప్పడానికి సిగ్గుపడుతూ ఉన్నాం. ఆక్వా రైతులు ఈ పక్కనంతా ఉన్నారు, ఈ మండలంలో కూడా పెద్ద ఎత్తున ఉన్నారు. మేము వస్తే రూపాయిన్నర చేస్తామని చెప్పి రెండు రూపాయలు విధించిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. సిగ్గు సిగ్గు లజ్జ లేని ప్రభుత్వం. అధికారంకి వస్తే కరెంటు రేట్లు తగ్గిస్తా అని చెప్పి ఏడు సార్లు కరెంటు బిల్లులు పెంచిన ప్రభుత్వం ఏమని చెప్పాలి? మోసపూరిత చెప్పాలా? అబద్ధపు ప్రభుత్వం చెప్పాలా? దోపిడీదారు ప్రభుత్వం చెప్పాలా? ఇటువంటి ప్రభుత్వాన్ని సముద్రంలో కలపడానికి, సింహాసనం దింపడానికి ప్రజలు ఎదురు చూస్తున్న తరుణం చూస్తూ ఉన్నాను. ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఇటువంటి దుర్మార్గ ప్రభుత్వం ఇంకా మాయలు చేసి గద్దెనెక్కాలని చెప్పుకోవడం, గద్దెని ఎక్కి ఎగ్గేశామని చెప్పే ఊహాగానాలు చెప్పుకోవడం, ఇంతకన్నా సిగ్గుమాలిన ప్రభుత్వం, సిగ్గుమాలిన పార్టీ కూడా లేదని, వైఎస్ఆర్ పార్టీ లాంటి పార్టీ లేదని చెప్పడానికి, దానికి వంత పాసడానికి Sakshi media, Sakshi paper, T V nine, N T V, N T V లాంటి అబద్ధపు ప్రచార మీడియాలు కూడా చూస్తూ ఉన్నాం. మళ్ళీ అబద్ధాన్ని నిజమని చెప్తా కొంచెం చేసిన ప్రయత్నాలని మీడియాలు కానీ పేపర్లు కానీ ఇది ఎల్లో మీడియా అని చెప్తున్న సందర్భంగా తీవ్రంగా ఖండిస్తున్నాం.